విజయం సాధించాలి అంటే మన పూర్వీకులు వారు ఏ విధంగా అయితే వారి భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో, పరిశుద్ధతలో వారు నిలబడగలిగి శోధనపై విజయాన్ని సాధించి విజయవీరులుగా చరిత్రలో నిలిచిపోయారో, అలాంటి చరిత్ర దేవుడు నీకు కూడా ఒక చరిత్ర రాయాలనుకుంటున్నాడు. నీకు కూడా ఒక చరిత్ర సృష్టించాలనుకుంటున్నాడు. నీ ఉండే సంఘములో, నీ ఉండే గ్రామంలో నీవు చేస్తున్నటువంటి సేవ, అది చిన్న గ్రామమే కావచ్చు, చిన్న గ్రామంలో అడవిలో నుంచి దేవుడు నిన్ను ఉన్నతమైన ఆశీర్వాదాలు కలిగిన సంఘముగా మీ సంఘాలు అభివృద్ధి చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నమ్ముతున్నారా? నమ్ముతున్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నా దేవుడి నిశ్చయముగా మీ సంఘ పరిచర్యలను విస్తరింపచేయునుగాక, మీ సరిహద్దులను విశాలపరచునుగాక. ఇప్పుడు ఈ చిన్న సేవకులమే కానీ అనేక సంఘములకు ఆశీర్వాదకరంగా మీ సంఘాలను దేవుడు లేపబోతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి శోధనపై విజయం పొందే అద్భుతమైనటువంటి ఈ రహస్యం మనకు తెలియకపోతే శోధనలో పడిపోతాం. కాబట్టి ప్రియులారా, శోధన అనేటువంటిది చాలా రూపాల్లో వస్తుంది. బైబిల్లో చాలా రూపాల్లో మనకు శోధన అనేది వస్తూ ఉంటుంది. అందులో ఒక శోధన ఏంటంటే, శోధన సాతాను వలన కలుగుతుంది. రెండవ శోధన ఏంటంటే, మనము మన శరీరమే ఒక శోధన. ఏంటి? మన శరీరమే ఒక శోధన. ఇంత ఎండ ఉంది సార్, పాస్టర్ల మీటింగ్ అవసరమా పోవడం అంటే చిన్న లాజిక్ క్వశ్చన్ అన్నమాట. చాలా మంది రాలేకపోవడానికి 2-3 నెలల నుంచి ఎందుకంటే ఇంత ఎండల్లో అవసరమా మాకి పాస్టర్ల మీటింగ్, ఈ శరీరం తట్టుకుంటేదా ఈ ఎండకి, మాడి మసిబొగ్గైపోం అని సాతానుడు ఒక చిన్న శోధన పెట్టి ఎండలకైనా నీ శరీరాన్ని ఒక ఆయుధంగా మార్చుకొని సహవాసానికి దూరం చేసి వచ్చే ఆశ.
Ode.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేరవచ్చిన దైవజనులకు అమ్మగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదే నా భార్య స్తుతి, ఆమె మరి సేవల్లోకి వచ్చినప్పటి నుండి మేము కలిసి సావాసంలో వాడబడేవారం కాదు. నేను ఒక్కనే ఆ సేవను ముందుకు కొనసాగిస్తూ ఉండేవాడిని. ఈ మినిస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆమె ఎంతగానో ఇక్కడ ఉన్నటువంటి వాక్యము, పరిచర్య, సావాసాన్ని బట్టి ఆమె ఎంకరేజింగ్, ఆమె ప్రోత్సాహకరంగా మారి మరి మేము సేవలో ఇప్పుడు ప్రస్తుతానికి వి మినిస్ట్రీలోకి వచ్చిన తర్వాత నుండి ఆమె నాతో పాటు కలిసి సగ పరిచర్య ఆమె పైన కూడా భారం వేసుకుని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. ఆరాధన, వాక్యము, మరి బలారాధన విషయం అయితేనేమి, వీటన్నిటిని కూడా ఆమె ద్వారా నడిపిస్తూ ఉంటాము. వాక్య పరిచర్య నేను చేస్తూ ఉంటాను. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమె వాక్యాన్ని అందించడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అయితే ఇక్కడ ఒకరోజు వాక్యం చెప్పినప్పుడు దైవజనురాలు అందరూ కూడా పాశ్రమలో మీ పాశ్రమ గారు చాలా బాగా వాక్యాన్ని అందించారని కూడా చెప్పారు. నేను ఎంతో సంతోషించాను. రాబోయే దినాల్లో కూడా మరి కలిసి ఇద్దరము సమానంగా మరి దేవుని పరిచర్య చేయాలని ఈ మినిస్ట్రీ ద్వారా నేర్చుకున్నాం. అలాగే మనకు మాదిరిగా మరి భారత్ పాస్టర్ గారు, అమ్మగారు, అలాగే జకరే సార్ అమ్మగారు కూడా ఎంతో ఎంకరేజింగ్గా ఉన్నారు. మరి దేవదేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. Thank you.
గాక చేర్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, చేర్చిన దైవజనులందరికీ వందనాలు. మరి మొదటి నెల పోయిన ఏప్రిల్ సంవత్సరం మరి పాస్టర్ గారు ఫోన్ చేసి, వెస్లీ మీరిద్దరు మరి కొత్తగా పరిచయం ప్రారంభించారు కదా, చాలా మంచి కాన్సెప్ట్ అని ఏం చెప్పలేదు నాకు. ఈ వచ్చినాక తెలిసింది నాకు. ఎందుకంటే ఫలాన్ని చూసి చెట్టును గుర్తుపట్టాలన్నట్లుగా నేనైతే చాలా వరకు ఒక 5-6 మంది పాస్టర్ దగ్గర పనిచేశాను. మరి మ్యారేజ్ అయిన తర్వాత పరిచయం ప్రారంభించిన తర్వాత పరిచయం ప్రారంభించినప్పుడు ఇంకా 1.5 సంవత్సరం అవుతుంది కనుక ఇంకా చాలా విషయాలు నేర్చుకునే ఉంటాయని నాకు కూడా అనిపించింది. నేను కూడా ప్రార్థన చేసేవాడిని, ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ కలిగిన వారి దగ్గర నేర్చుకుంటే ఏదైనా వింటే మనం బాగుంటుందని చెప్పేసి నేను కూడా చాలా సంతోషించాను. పాస్టర్ గారు మమ్మల్ని ఆహ్వానించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బాలరాజ్ పాస్టర్ గారు కూడా మరి మాకు కొన్ని మెలకువలు, కొన్ని పాయింట్స్ చెప్తూ వచ్చిన తర్వాత పాస్టర్ల మీటింగ్ లో కూడా ఆ పాస్టర్లకు ఎంతో ప్రోత్సాహకరంగా మరి యూస్ఫుల్ గా అంటే ఉపయోగకరంగా ఉన్నటువంటి మంచి వాక్యం అందిస్తున్నాను. అక్కడ అటువైపు కూర్చొని కూడా వింటున్నాను. తర్వాత ప్రతి సండే మరి వాక్యం నేను ఒకనే చెప్పేవాడిని. మరి ఈ యొక్క ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత ఒక సండే నేను, ఒక సండే మా పాస్టర్ గారు ఇద్దరు కలిసి వాక్యం చెప్తుంటాను. ఎందుకంటే ఒకరే చెప్పామనుకోండి, పాస్టర్ గారు లేరంటే కానీ సరిగ్గా వాక్యం వినడానికి ఆశపడరు అనమాట విశ్వాసులు. ఎందుకంటే ఒకే వాయిస్ విని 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 ఏదో సౌండ్ వింటున్నాం కానీ వాక్యం అర్థం కాదనమాట. కాబట్టి మనం కూడా ఒక వారం మనము, ఒక వారం వాళ్ళు చెప్తే వాళ్ళు బలపడతారు. తర్వాత మనం కూడా ఏదైనా పనులుంటే అర్జెంటుగా రాలేకపోయినాం, లేదంటే ఆరోగ్యం బాగుండి ఇలాగా సైడ్ కూర్చున్నాం అనుకోండి, మా ఉపయోగపడతాం. కాబట్టి రెండెద్దులు కలిసి దున్నితేనే పంట ఫలవంతంగా ఉంటుంది. ఆమేన్. కాబట్టి మీ మినిస్ట్రీని బట్టి, తర్వాత జగర పాస్టర్ గారిని బట్టి, మరి సంతోషం పాస్టర్ గారిని బట్టి, మరి కార్యక్రమం బట్టి చాలా సంతోషం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
సావిత్రి వారు మనం ఉంటున్నాం. మా సంఘంలో 2 వారాలు జరిగింది. ఆమె ఉపవాస కూడిక ప్రతి శుక్రవారం కూడా ఆమె నడిపించింది. ఎప్పుడు నడిపిందో కానీ ఆమెకి ఒక స్థాయిలో ఆమె వాక్యము చదువురాదు, కానీ అయినా ఆ మాటలు కంటత వాక్యం చెప్తూ దాన్ని వివరించి మరి 2 వారాలు ఆమె నడిపింది కాబట్టి మా సంఘంలో కూడా వాడబడుతుంది. కాబట్టి ఈ సమాజం నుంచి వచ్చిన తర్వాత మరి సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆమె మా సంఘంలో 5 మంది బాప్తిస్మం సిద్ధమైనారు. దేవుని కృప చేత వచ్చి కూడా ఇవ్వాలనుకుంటున్నాం. దేవుడి మాటలు మా రీతిలో దీవించి ఆశీర్వదించును.
ఆమేన్. ఆమేన్.
మొన్న కాన్ఫరెన్స్ లో ఒక ఆయన సిఎస్ఐ సంఘ సభ్యుడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, చివరిలో మొన్ననే సార్ సాక్ష్యం చెప్తానన్నాడు. పాస్టర్కి ఆరోగ్యం బాగాలేదు, పడిపోయింది సోమవారం పొద్దున అనుకుంటా తెల్లవారుజామున. చెప్పండి అన్న అంటే, పోయిన వారంలో పాస్టమ్మ మంచితనము అనేటువంటి అంశం గురించి మాట్లాడింది. మా చర్చిలో పాస్టర్ రాలేదు, పాస్టమ్మ చెప్పిన వాక్యం అంతా రాసుకొని నేను మా సంఘంలో వాక్యం చెప్పానండి పెద్ద హరివనంలో అన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే వాక్యములో డెవలప్ అయిందనమాట, వాక్యములో డెవలప్ అయింది.
చప్పట్లు కొట్టు. ఆమేన్. చాలు.
ఇంకా మీరు మా యూట్యూబ్ కూడా చూస్తూ ఉంటారు.
ఉదయకాల ప్రార్థన.
ఆ కుక్కర్ కేకేసారా. ఉదయకాల ప్రార్థనలో కూడా మరి చాలామంది పాల్గొంటున్నారు. రెండవదిగా యూట్యూబ్ ఛానల్ చూస్తారు. పాటల్లో కూడా మరి మా బామర్దులు మా మరదలు ఏమంటారంటే, మా బావని తొక్కేసింది మా అక్క అని అంటా ఉన్నారు అనమాట. అంటే ఈ పాస్టమ్మల సహవాసం ఇచ్చిన తర్వాత కొంచెం పట్టుదల. ఈరోజు ఆమెకు 4 రోజుల నుంచి ఆరోగ్యం బాగలేదు, భయంకరమైనటువంటి వేడి. అట్లనే మరి ఈరోజు వంట కూడా చక్కగా చేసింది. దేవుడి సాక్ష్యమును దీవించునుగాక. చాలా విషయాలు ఉన్నాయి కానీ చెప్పడానికి సమయం లేదు. సేవకుల్లో కొంతమంది వచ్చి మరి చెప్పాలని విత్తనము మొలిచి.